ఓం గంగణపదే నమ ఐం సరస్వత్యై సరస్వత శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ద్రాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ గురు నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం నమో భగవతి మేధాదక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రగ్ఞాం ప్రయచ్చస్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో నమ జయ గురుదాత్రేయాయ నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబడే టాపిక్ ఏంటంటే కంటెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఈ యొక్క మూడు గ్రహాల కన్నా అత్యంత శుభమైన ఫలితాలు బృహస్పతి అంతా కూడా ఇచ్చే పరిస్థితి అంతా కూడా కలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా బృహస్పతి అంతా కూడా రాజయోగ కారకుడిగా మారబోతున్నారు బృహస్పతి అంతా కూడా అనుగ్రహం వల్ల ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజ యొక్క కారణంగా మారుతుంది గోచార రీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మీనందో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో కేతు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా గోచార చక్రవశాత్తు ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతురగ్రహ కూటమి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ప్రధానంగా సూర్య బుధ మంగ అంగారకుడు మరియు శుక్రుడు యొక్క కలిగితోటి చతురగ్రహ కూటమితో ప్రారంభమవుతుంది జనవరి పదిహేను తారీఖు రోజున మకర సంక్రాంతి వేరులో అంతా కూడా ప్రధానంగా మకర సంక్రమణం అంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో అంతా కూడా సంచారం చేయడం మొదలు పెడతారు ప్రధానంగా అక్కడంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క సూర్య మంగళ ఆదిత్య యోగం అంటే బుధాదిత్య యోగంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవం అనేది జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు బుధుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్ర భగవానుడు అంతా కూడా పంచగ్రహ కూటమిలో సంచారం జరుగుతుంది మరియు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహుతో పాటు ఐదు గ్రహాలన్నీ కూడా ఈ ఐదు గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే షష్టగ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై మూడు ఆ తారీఖులో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ యొక్క చతుగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అంతా కూడా గోచార రీత్య ఉండే గ్రహాల యొక్క సంయోగము వాటికి భ్రమణం మేరకు మాత్రమే అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి మేషాది ద్వాదశ్రాసులకి విధంగా ఈ యొక్క ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు ఈ యొక్క ఆర్థికమైన కష్టాలు కానీ శ్రమతో కూడిన సంపాదన కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమార్థంలో జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో దాకా తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మార్పు సూర్యమంగళ యోగంలో మార్పు అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేను తారీఖు తర్వాత నుంచి మీకంతా కూడా రాజ్యయుగంగా చెప్పడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశులు ప్రవేశం చేస్తున్నారు తద్వారా రాజ్యోగంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ మాసంలో అంతా కూడా రాజ్యయుగంగా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహువు కేతు అంతా కూడా ఈ యొక్క వక్రదృష్టి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఏ రకంగా ఏ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది వివాహది శుభకార్యాలు జరగడానికి కానీ రాజయోగ దయ ధనయోగాలు సిద్ధించడానికి కానీ ధనధాన్యాది సమృద్ధి కలగడానికి కానీ రాజయోగ కారకుడిగా బృహస్పతి అనుగ్రహం వల్ల ఎటువంటి రాజయోగాలు ధనయోగాలు విపరీత అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానంగా నవగ్రహాల అనుగ్రహం కోసం అంతా కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహారాధనం చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి రకంగా ఉంది కావున గోచారీత్య గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు అంతా కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రాజయోగం వచ్చే విధంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మీకు చెప్పబడే సూచన ప్రాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది నవగ్రహ ఆరాధనలో భాగంగా మీరు ప్రతినించం కూడా నవగ్రహ దేవతలకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి ఆవునితో దీపారాధన చేయండి బెల్లము నిర్ధనం చేసి ఆ యొక్క చీమలకి ఆహారం వచ్చే విధంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆదిత్య నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల నవగ్ర దోష నివారణ కలిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేతు వక్రగతి సంచారం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేస్తూ ఉంటాం తద్వారా మీకు పరిష్కారం అందుతుంది వీడియో అంతా కూడా చూడండి మీకు అంతా కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా అందుతుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాం ఈ యొక్క గోచార రీత్యా యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రాశి జాతకులకి గోచారీత్యా గ్రహ యొక్క సంయోగం అంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరులో శనీశ్వరుడు రాహు మరియు బృహస్పతి అంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా విశేషంగా ఈ మూడు గ్రహాల కన్నా ప్రధానంగా శనీశ్వరుడు రాహు కేతు కన్నా బృహస్పతి రాజయోగం వల్ల మిథున రాశి జాతకులకంతా కూడా అత్యంత పుణ్యమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాశిలో బృహస్పతి సంచారం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత ఇక్కడ కర్కాటక రాశిలో బృహస్పతి ధనస్థానంలో అంతా కూడా మార్పు జరగడం వల్ల విశేషమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగంగా చెప్పడం జరుగుతుంది విశేషమైన పుణ్యప్రాప్తించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి విశేషంగా శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రి యొక్క సహాయ సహకారం వల్ల మీకంతా కూడా అష్ట ప్రాప్తి లభించడానికి సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది జనవరి పదిహేనో తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా స్వల్పంగా శ్రమతో కుట్టిన సంపాదన ఉంటుంది కొంచెం ఆర్థిక ఇబ్బందులు అనేది ఉంటాయి దాని నుంచి బయటపడిన తర్వాత ప్రధానంగా మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా విపరీత రాజ్యోగం రావడానికి బృహస్పతి వల్ల శనీశ్వరుడు వల్ల రాహు కేతు ఒక సంచారం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ ఐదు గ్రహాలకంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మాతంగేశ్వరి ఆరాధన విశేషంగా పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారు మాతంగేశ్వరి దేవికంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికృతలు అంతా కూడా ఆచరించుకోవడం వల్ల విపరీత రాజయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా హనుమతారాధనలో భాగంగా మనిషత్వ పారాయణ ఆచరించడం మంచి ఫలితాల్లో పొందుతారు ప్రధానంగా ఈ యొక్క సుందరాకాండ పారాయణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఆచరించడం వల్ల వేద పండితులతో ఆచరించి చేయడం వల్ల ప్రధానంగా మీకంతా కూడా అష్టైష్క్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా ఉన్న గ్రహదోష నివారణం అంతా కూడా ఆచరించాలి గోచారిత్య గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా ఎటువంటి ప్రభావం ఉన్నాయి దాని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాలి తద్వారా ప్రతినితం కూడా నవగ్రహారాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు అవకాశం ఉన్నప్పుడు నెలకి రెండుసార్లు కానీ మూడు సార్లు కానీ నవగ్రహాలకు అభిషేకం ఆచరించండి పరమేశ్వరికి కూడా అభిషేకం అంతా కూడా ఆచరించడం వల్ల చెరుకు రసంతో ద్రాక్ష రసంతో మరియు గంధోతక్రంతో భస్మ అభిషేకాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఫలోదక అభిషేకం కూడా కాలంలో అభి అభిషేకాన్ని ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది ఎవరి జాతకులు ఇచ్చే అయితే కనుక ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయో అప్పుల బాధలు కానీ బాగా ఆర్థికమైన కష్టాలు ఉన్నాయో ప్రధానంగా మిథున్ రాశి జాతకులంతా కూడా మీరంతా కూడా పరమేశ్వరుడికి ప్రీతికరంగా మహాదేవుడికి అంతా కూడా అన్నాభిషేకాన్నంతా కూడా ఆచరించడం విశేషమైన పుణ్య ప్రాతిధాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా శీఘ్రంగా మీకంతా కూడా అస్తైష్క్రాప్తి కలగాలన్నా అనంతమైన పుణ్యప్రాప్తి కలగాలన్నా రాజయోగం దిద్ది రావాలన్నా వ్యాపారంలో అభివృద్ధి కలగాలన్నా కుబేర్ శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామ అజ్ఞాతికృతలు అంతా కూడా శీఘ్ర ఫలితాలు ఇస్తూ ఉంటాయి ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శత్రు నివారణ అంతా కూడా జరుగుతుంది శత్రు బాధలు శత్రుభయాల నుంచి మీకు బయటపడి ఆనందమైన జీవితాలు జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరికైతే కనుక కొద్దిగా కోర్టు కేసెస్ కానీ ల్యాండ్ డిస్పూర్స్ కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఇట్లాంటి అనుకోని ఆర్థికమైన కష్టాలు వీధి బాధలు కానీ ఉన్నాయి మీరంతా కూడా ఖచ్చితంగా బగలముఖి దేవి ఆరాధన ప్రత్యంగర హోమాది కార్యక్రమాల అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది మీ జాతక చక్రాన్ని అంతా కూడా విశ్లేషణ చేసి మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రంలో ఉండే గ్రహస్థితి అంతా కూడా ఈ యొక్క గోచార గ్రహ గోచార ప్రకారంగా అంతా కూడా సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష్ సిద్ధాంతులతో మీరంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల అఖండ పుణ్య పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రతిని కూడా గోమాత సేవ చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాతక అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి గోపూజ అంతా కూడా చేసుకుంటూ ఉండండి విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది శ్రీమాత్రే నమ ద్రామ్